Adoni government మాతా శిశువు ఆసుపత్రిలో ఉండే పేషెంట్లకి ఇబ్బందికరమైన పరిస్థితి చాలా ఉంది. వైద్యులు ఎక్కువగా సేవ చేయడానికి వాళ్ళకి సరైన అందడం లేదు, సేవ అందడం లేదు, సరైన వైద్యం అందడం లేదు. కనుక వాళ్ళు ఎక్కువ వస్తే వాళ్ళు Kurnool పోవాలని రెఫర్ చేస్తున్నారు. Kurnool ప్రతి ఒక్క మనిషి Kurnool పోవాలంటే బీద వాళ్ళకి ఛార్జీ పెట్టుకుని రావడమే కష్టంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు గ్రామస్తులు Kurnool ఛార్జీ పెట్టుకుని వచ్చి చూపించేంత వరకు వాళ్ళ ప్రాణాలు గలీలో ఖర్చు పోతున్నాయి. ఇలాంటి పరిస్థితి రాకూడదు, చాలా ఇబ్బందికరంగా ఉన్నాయని మనం కలెక్టర్ గారికి తెలిపినాము. కలెక్టర్ గారు దాన్ని స్పందించినారు. స్పందించి నేను దీనిపైన చర్య తీసుకుంటాను, కావాల్సిన వసతులు సమకూరుస్తాను, నేను తప్పక చేస్తానని మాకు మాట ఇచ్చినారు. కనుక నేను చాలా సంతోషం చేస్తున్నాను. నా యొక్క పేరు సయ్యద్ అఫ్సర్ బాషా, Kurnool minority district president.
అస్సలం వాలేకుం, అందరికీ నమస్తే అండి. మేజర్గా మేము ఈరోజు Kurnool కి కలెక్టర్ గారిని కలవడానికి వచ్చేసాము. ముఖ్యమైన విషయం ఏంటంటే ఆదోనిలో మాతా శిశు హాస్పిటల్లో పేషెంట్లు చాలా మంది బాధపడుతున్నారు. ఎందుకంటే చాలా మంది చనిపోతున్నారు. ఆర్థిక వ్యవస్థ సరిగా లేక వాళ్ళకి డబ్బు డబ్బు సరిగా లేక వాళ్ళు హాస్పిటల్కి వస్తుంటే అక్కడ Kurnool రెఫర్ టు Kurnool అంటున్నారు, లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్ పో పో అంటున్నారు. సరే, ఆల్రెడీ ఇక్కడ మన సరౌండింగ్స్ నుంచి పల్లెటూరు నుంచి చాలా మంది వస్తుంటారు. వచ్చి ఇప్పుడే వాళ్ళకి సరిగా పంట సరిగా లేదు, పంట వచ్చిన పంటకి రేటు సరిగా లేదు. ఇలాంటిటప్పుడు ఇలాంటి కష్టాలు ఎంతవరకు అని చెప్పి మా వరకు తీసుకొచ్చారు. కాబట్టి మేము టీడీపీ టీడీపీ డిస్టిక్ డిస్టిక్ అఫ్సర్ బాషా గారు ప్రెసిడెంట్ అయినటువంటి అఫ్సర్ బాషా గారి దగ్గరికి మేము రావడం జరిగింది. సార్, ఈ రకంగా ఉంది, ఈ రకంగా మీరు స్పందించాలి, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తే బాగుంటుందని చెప్పి ఇమీడియట్లీ ఆయన స్పందించి పోదాం పదని చెప్పి వచ్చి కలెక్టర్ గారి కలెక్టర్ కలెక్టర్ గారి దగ్గర ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మాకు స్కేర్సిటీ అయితే ఉందండి ఖచ్చితంగా, కాకపోతే ఉన్న దాంట్లో మరుగైన వైద్యం ఇస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చారు. సో మాకు చాలా సంతోషనీయం విషయం ఇది. Thank you అండి. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి అందరికీ మా మా యొక్క నమస్కారములు. నా పేరు ఖాజా, Adoni.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.